హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు చేసుకోబోయే రెసిపీ ఏమిటి అంటే గోధుమ రవ్వతో సిరా అండి. మనం శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంలా పెడతారండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. వేడి చేసుకోండి. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేడి అయినాక డ్రై ఫ్రూట్స్ను మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని అందులో వేసేయాలి. ఈ వీడియోలో చూపే విధంగా వేసేసుకోవాలి. అదే నెయ్యిలో మనం ఒక కప్పు గోధుమ రవ్వను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మేమైతే 2 కప్పులు గోధుమ రవ్వను తీసుకున్నామండి. స్టవ్ను చిన్నగా పెట్టుకొని గోధుమ రవ్వను మంచిగా ఫ్రై చేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా గోధుమ రవ్వను అలా ఫ్రై చేసుకొని ఉండాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసినాక మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో వేసేయాలండి. అదే ప్యాన్లో ఒక చెంబెడు వాటర్ని అయితే పోసామండి. అందులో వాటర్ మళ్ళీ ఒక చెంబెడు వాటర్ అయితే పోసామండి. మంచిగా మరిగేదాకా వాటర్లో ఒక గరిటెలో 2 టేబుల్ స్పూన్ పాలైతే పోసుకున్నాము. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరిగించాలండి. మంచిగా మరిగించినాక అందులో గోధుమ రవ్వనైతే వేసుకున్నాము. మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలండి. అడగంటకుండా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలండి. అందులో ఒక కప్పు చక్కెర, మళ్ళీ సగం సగం కప్పు చక్కెరనైతే వేసుకున్నామండి. మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలండి. చక్కెర కరిగేదాకా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపే విధంగా మంచిగా మిక్స్ అయితే చేసుకోండి. అందులో డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు.